అందరికీ నమస్కారం. బేడా బుడగ జంగం హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు యలమర్తి మధుని. మొన్న వికలాంగులకు సంబంధించినటువంటి కమిటీ సభ్యులు అందరూ కూడా ఒక విషయం పైన వాళ్ళు మాట్లాడడం జరిగింది. మేము కూడా ఏ ఒక్కరిని కూడా వికలాంగులకు సంబంధించినటువంటి విషయాల్లో మేము ఉద్దేశించి ఎవరిని మాట్లాడిన విషయ మాట్లాడింది లేదు. దాంట్లో భాగంగా మాకు వికలాంగుల సమస్యలపైన గతంలో గౌరవ మందకృష్ణ మాదిగ అన్న గారి ఆధ్వర్యంలో హైదరాబాదులో బాబు జగన్ జీవన్ రావు విగ్రహం దగ్గర మేము కూడా వాళ్ళ తరపున వాళ్ళకు పెన్షన్ అయితేనేమి, ఇంకా వాళ్ళకు ప్రభుత్వం ఆదుకోవాలనేటువంటి విషయం పైన మన నాగేశ్వరరావు గారు అధ్యక్షతనలో మేము కూడా ఉమ్మడి రాష్ట్రంలో అనేక పోరాటాలు కూడా చేయడం జరిగింది. దాంట్లో మేము ఈ వికలాంగుల అని ఉద్దేశించి తప్పుగా మాట్లాడిండని చెప్పి మమ్మల్ని కించపరిచి మాట్లాడిండని చెప్పి మొన్న ఒక నలుగురు వ్యక్తులు వాళ్ళ కమ్యూనిటీ హాల్లో మాట్లాడడం జరిగినది. నేను ఏం చెప్తున్నంటే, మీరంటే మాకు అభిమానం, ప్రేమ, మీరంటే అపురూపమైన అభిమానం మీ పైన మాకు ఉంది కాబట్టి మీ పట్ల కూడా మేము చిత్తశుద్ధితో మీకు న్యాయం జరగాలనే కోణంలో ఎన్నో ఉద్యమాలు కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మేము ఇప్పుడు మీరు మాట్లాడిండనంటే ఎవరో వచ్చి మీకు చెబితే లేదు అది చూసి మీరు ఏదో మాట్లాడినరు అనేటువంటి విషయం మీద నేను మీకు చెప్పదలుచుకున్నది ఒకటే. ఒక వ్యక్తి పది సంవత్సరాల నుంచి ఒక సంఘాన్ని టార్గెట్ చేసి తనకు సంబంధించిన ఇష్యూ పక్కన పెట్టి ఒక రాజకీయ పార్టీని విమర్శించడము ఇంకోటి విమర్శించకుండా ఒక జాతికి సంబంధించిన దాంట్లో ఒక కమ్యూనిటీకి సంబంధించిన తర్వాత మేమంతా అన్ని జిల్లాలు ఏకమై ఒక కమ్యూనిటీని ఎంచుకొని ముందుకు నడుస్తున్నటువంటి దానిపైన అనేకమైన బురదలు చల్లడంతో పాటు లేని లేని ఆరోపణలు చేయడం, మాట్లాడే పదజాయాలు బూతు పురాణంతో మాట్లాడేటువంటి విధానాలని మొత్తాన్ని కూడా మేము గమనించే పది సంవత్సరాల నుంచి లేనిపోని ఆరోపణలు ఒకటని నిర్ధారణ చేసి మాట్లాడింటే మేము కూడా సంతోషపడింది. ఏ ఒక్కటి కూడా నిర్ధారణ లేని మాటలు, ఏ ఒక్కటి కూడా ప్రతిదీ నువ్వు ఒక రాజకీయ పార్టీని విమర్శించిన దానికంటే విపరీతమైనటువంటి విమర్శలు మేము గురవుతూ మా హక్కుల పోరాట సమితికి సంబంధించిన మా యొక్క సంఘాన్ని టార్గెట్ చేసి మాట్లాడి మా యొక్క హక్కులని మేము ఉన్నటువంటి మాకు భగ్నం కలిగించేటువంటి విషయాలు చాలా విపరీతమైనటువంటివి వల్ల మేము చూసిన తర్వాతనే మేము కూడా మాట్లాడాల్సింది వచ్చింది. అది కూడా ఏ ఒక్కరిని ఉద్దేశించి మేము మాట్లాడలేదు, ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడిన విషయం అని చెప్పి మీ అందరికీ కూడా తెలి తెలియజేస్తూ, మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని మీకు కించపరిచి కానీ ఇంకో విధంగా కానీ నేను మాట్లాడలేదు. కాబట్టి ఆ కాబట్టి మీ అందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, మీరు చెప్పుడు మాటలతోనో లేకపోతే ఇంకో రకంగానో మీరు ఆలోచించకుండా మేము అది ఒక ఒక వ్యక్తికి సంబంధించిన విషయం మీదనే మేము మాట్లాడినాం. కాబట్టి మీ అందరికీ కూడా నేను మీరంటే నాకు ప్రేమ, అభిమానం, మీకు నేను ఎన్నో ఇలాంటి వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళకు ఉన్నటువంటి దాన్ని బట్టి నేను ఎంతో సాయం చేసినటువంటి ఎంతోమందికి సాయం కూడా చేయడం జరిగింది నేను దీంట్లో. కాబట్టి మీరు మిమ్మల్ని ఏదో తప్పుగా మాట్లాడిండు ఇంకోటి అనే రకంగా మీరు మాట్లాడినటువంటి వర్షన్ నేను కూడా విన్నాను. కాబట్టి మిమ్మల్ని ఎవరిని ఉద్దేశించి నేను మాట్లాడలేదని చెప్పి మీకు నేను అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు ఏదైనా కానీ సరే ఎప్పుడైనా సరే మీకు మేము అండగా ఉంటామని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. మిమ్మల్ని ఎవరిని ఉద్దేశించి నేను మాట్లాడలేదు. అది ఒక వ్యక్తిని పది సంవత్సరాలు ఒకే సంఘాన్ని టార్గెట్ చేసి మాట్లాడిన వ్యక్తి గురించి మాత్రమే మనం మాట్లాడినామని చెప్పి మీకు తెలియజేస్తూ మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను.